రామాయ రామభద్రాయ రామచంద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత్ర మహాశయులకు అభివందనములు. ఈరోజు simharasi వాళ్లకు ఈ నెలలో, ఈ ఏప్రిల్ నెలలో ఏ ఫలితాలు ఉంటాయి, ఈ చైత్ర మాసంలో ఏ ఫలితాలు ఉంటాయి అనేటువంటిది మనము తెలుసుకుందాము. మరి ఈ రాశి వాళ్ళు ఎవరెవరు, ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని గురించి ముందు తెలుసుకుని ఆ తర్వాత ఫలితాలు వివరిస్తాం. ఈ రాశిలో మఖా నక్షత్రం వాళ్ళు నాలుగు పాదాలు ఉంటాయి. తరువాత పుబ్బా నక్షత్రం వాళ్ళు నాలుగు పాదాలు ఉంటాయి. ఉత్తరా నక్షత్రం వాళ్లకు ఒక పాదం ఉంటుంది. ఈ మఖా నక్షత్రం వాళ్లకు మామి మూమే అనేటువంటి ఈ నాలుగు అక్షరాలు వర్తిస్తాయి. పుబ్బా నక్షత్రం వాళ్లకు మోటా టీటు ఈ నాలుగు అక్షరాలు. ఉత్తరా నక్షత్రానికి టే అనేటువంటి యొక్క అక్షరము. మొత్తము ఈ యొక్క తొమ్మిది పాదాలకు ఈ తొమ్మిది అక్షరాలుగా ఉండేటి వాళ్ళందరికీ కూడా నామ నక్షత్రాల వాళ్ళందరూ కూడా ఈ యొక్క రాశిని చూసుకోవాల్సి ఉంటుంది, simharasi ని. ఈ simharasi వాళ్ళకు గురువు పదో ఇంట పద్నాలుగో తేదీ వరకు ఉంటాడనమాట. మే పద్నాలుగో తేదీ వరకు ఉంటాడనమాట. అంటే ఈ సంవత్సరం అంతా కూడా, ఈ నెల అంతా కూడా వాళ్లకు పద్నాలుగో తేదీ మే పదో ఇంట్లోనే గురు సంచారం ఉంటుంది. తరువాత అష్టమ స్థానంలో ఐదు గ్రహాలు ఉంటాయి. ఇది కొంచెం ఇబ్బంది ఈ simharasi వాళ్లకు. కానీ దశమంలో రవి రాహు గురువు మాత్రము కొంచెము సుఫలితాలే ఇస్తాడు. అష్టమంలో ఉండేటువంటి యొక్క గ్రహాలు కొంచెము ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. అధికమైనటువంటి ఖర్చులు కలిగేటట్లు చేస్తారు ఈ గ్రహాలు. తరువాత కొన్ని బాధలు కూడా కలిగేటువంటి అవకాశాలు ఈ రాశి వాళ్ళకు ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంత మటుకు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. పనుల ఎందో ఆలోచించి ముందుకు పోవలసి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఈ రాశి వాళ్ళందరూగా ముఖ్యంగా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయట, రోజు నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఆ యొక్క గ్రహాల యొక్క అనుగ్రహం పొంది వాళ్లకు పనులు నెరవేరే అవకాశం ఉంటుంది. రోజు ఉదయము సూర్యునికి నమస్కారం చేసుకోవడం, సూర్యునికి నమస్కారం చేసుకుంటాం. ఆ తర్వాత ఇక ఆరోగ్య విషయంలో చెప్పినాను. ఆరోగ్య విషయాని కోసము మీరు తెల్ల జిల్లేడు చెట్టుకు ఆరు ప్రదక్షిణలు కానీ, పన్నెండు ప్రదక్షిణలు కానీ, లేదు ఇరవై ఒక్క ప్రదక్షిణలు కానీ చేసుకుంటూ ఉంటే మీరు ఎంత చేసుకుంటే అంత యొక్క ఆరోగ్యంలో మీకు బాగా ఉంటుందన్నమాట. మంచిది. ఆదివారాలు గోధుమలు, తరువాత వృద్ధులు, ఎందుకంటే అక్కడ ఈ పద్నాలుగవ తేదీ వరకు, మే పద్నాలుగు వరకు ఆయన ఉంటాడు కాబట్టి ఆదివారం నాడు రవికి గోధుమలు, తరువాత రాహుకు ఉద్దులు కూడా దానం చేస్తే కొంత మటుకు ఉపశమనము కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. దయచేసి ఈ రాశి వాళ్ళందరూ కూడా మీరు కొంచెము ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండడము శ్రేయస్కరంగా మీ ఈ రాశి వాళ్ళందరికీ ఉంటుంది. ఓం స్వస్తి.